ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయే అంశము మవి మనుషుణ్ణి అపవిత్రపరిచేది ఏంటి? సో మత్తయి సువార్త పదకొండవ పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనంలో, నోట పడునది మనుషుణ్ణి అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చినదియే మనుషుణ్ణి అపవిత్రపరచునని వారితో చెప్పెను. సో నోట పడున్నది అంటే మనం మార్నింగ్ లేచినప్పుడు breakfast, lunch, dinner, snacks, fruits, vegetables, milk, juices అని ఏమేమో తింటాము, ఏమేమో త్రాగుతాము. సో అది తిన్నంత మాత్రాన, అవి తాగినంత మాత్రాన నీ శరీరానికి ఏది కూడా అపవిత్రపరచదు, కానీ నోటి నుండి వచ్చినదే మనుషుని అపవిత్రపరచునని వారితో చెప్పాను. అంటే బయట నుంచి లోపలికి వెళ్ళేది ఎప్పుడు మనల్ని అపవిత్రపరచదు, కానీ మన లోపల నుంచి బయటికి వచ్చేదే మనుషుల్ని అపవిత్రపరుస్తుంది. అదేంటిదో చూద్దాము. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, నోట నుండి బయటకు వచ్చినది నీ హృదయంలో నుండి వచ్చును. సో మన హృదయం నుంచే ఒకరిని మంచి మాటలు మాట్లాడాలన్న హృదయం నుంచే, చెడు మాటలు మాట్లాడాలన్న హృదయం నుంచే, గర్వపు మాటలు మాట్లాడాలన్నది హృదయం నుంచే. ప్రతి మాట కూడా ఎక్కడి నుంచి వస్తుందట? మన హృదయం నుంచే వస్తుందట. సో పద్దెనిమిదవ వచనంలో నోట నుండి బయటికి వచ్చినది హృదయంలో నుండి వచ్చును, ఇవే మనుషుని అపవిత్రపరచునని మీ గ్రహింపరా. సో నువ్వు తినే ఆహారం వల్ల నువ్వు అపవిత్రపరచడం అంటే నువ్వు బయట ఉన్న ఆహారాన్ని లోపలికి తీసుకుంటున్నావు, దానివల్ల నువ్వు అపవిత్రపరచవు. కానీ లోపల నుంచి బయటకు వచ్చే దాని వల్ల నువ్వు అపవిత్రపరచబడతావు. సో ఏంటిదో చూద్దాం. దురాలోచనలు, పంతొమ్మిదవ వచనంలో దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండే వచ్చును. చూసారా అండి, హృదయంలో నుండి వచ్చేటిదే మన నోటికి వస్తుంది. సో కోపము మన హృదయం నుంచి వస్తుంది, ద్వేషము, పగ, ప్రతీకారము, అహంకారము, గర్వము, స్వార్థము, దుర్బుద్ధి, దురాశ, దురాలోచనలు, పాపపు తలంపులు, చెడు తలంపులు, ఇవన్నిటికీ కూడా స్టోరేజ్ పాయింట్ మన హృదయము. సో వాటన్నిటి కూడా మన హృదయం నుంచే వస్తాయి. ఇప్పుడు మనం ఒకరితో ప్రేమగా మాట్లాడాం, మన హృదయం నుంచి అది వస్తేనే ప్రేమగా మాట్లాడగలుగుతాం. మన హృదయం నుంచి కోపం వస్తేనే మనం కోపంగా మాట్లాడగలుగుతాం. మనము ఈ హృదయంలో ఒకరిని ద్వేషించ అన్నాలన్నా కూడా మన హృదయం నుంచే. సో ఇవన్నీ కూడా మన హృదయంలోనే మొదలవుతుంటాయి. మన మనల్ని అపవిత్రపరిచేది మన హృదయం మాత్రమే. మన కోపము, మన ద్వేషము, మన పగ, మన ప్రతీకారము, మన అహంకారము, మన గర్వము, మన స్వార్థము, ఇవే మన మనిషిని అపవిత్రపరుస్తున్నాయి అంటున్నాడు దేవుడు. సో వీటి నుంచే మనకు హృదయంలో నుంచే మాటలు బయటికి వస్తాయి. సో మనిషిని అపవిత్రపరిచేది బయట తినే ఆహారం వల్ల కాదు, నీ లోపల పుట్టే ఆ చెడు దురాశలు, దుర దుర్ దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, వీటినే మనిషిని దేవదూషణలు హృదయంలో నుండే వచ్చును. ఇవే మనిషిని అపవిత్రపరచును గాని చేతులు కడగక భోజనం చేయడం వల్ల మనుషుని అపవిత్రపరచదు అని అంటున్నాడు దేవుడు. సో చూసారా అండి, మనిషిని అపవిత్రపరిచేది మన హృదయము, హృదయంలో ఉన్న ఆలోచనలు, మన తలంపులు, మన బుద్ధి, మన యొక్క మనస్సు, మనస్తత్వము ఇదే మనిషిని అపవిత్రపరుస్తుంది. సో ఈ రోజు నుంచి మన హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ హృదయంలో కోపము రాకుండా, ద్వేషము రాకుండా, పగ రాకుండా, ప్రతీకారం రాకుండా, అసూయ రాకుండా, గర్వము రాకుండా ఆ హృదయాన్ని కాపాడుకొని ఆ హృదయంని శుద్ధ హృదయంగా మార్చుకోవాలి, పరిశుద్ధ హృదయంగా మార్చుకోవాలి. అపవిత్రమైన హృదయంగా కాకుండా పవిత్రమైన హృదయంగా మార్చుకుందామని ప్రార్థించుకుందాం. నజరుడనేసయ్య, ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడావు అయ్యా ప్రభు. ఆ మనిషిని ఏది అపవిత్రపరుస్తుందో అది మీరు మాకు కళ్ళ కట్టినట్టు చూపించారయ్యా. Thank you so much for your mercy. Thank you so much for your glory my Lord. ఈ వాక్యం ఎంతమంది అయితే విన్నారో వాళ్ళందరి హృదయాలు శుద్ధ హృదయంగా మారును గాక అని ప్రవచిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.